మీకు జో మూవీ అంటే చాలా ఇష్టం. సో ఇప్పుడు అదంతా ఎందుకు అంటే కనుక వాళ్ళిద్దరు కాంబినేషన్లోనే ఇంకొక మూవీ అయితే వచ్చిందనమాట. సింపుల్గా చెప్పాలి అంటే కనుక ఒక మంచి ఫీల్ గుడ్ మూవీ అని అయితే చెప్పొచ్చు. స్టోరీ మెయిన్ కాన్సెప్ట్ ఏంటి అంటే కనుక హీరో ఒక మంచి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అని ఎన్నెన్నో కళ్ళగంటూ ఉంటాడనమాట. హీరోయిన్ మాత్రం తనకంటూ ఇండిపెండెన్స్ ఉండాలి, ఇలా ఎప్పుడూ మగవాడి చేతిలో నలిగిపోతూ ఉండకుండా బయటకు వచ్చి తనకంటూ తానుగా బతకాలి అనే క్యారెక్టర్తో ఉంటారు. సో అలాంటి వాళ్ళకి పెళ్ళైతే ఏమవుతుంది, మరి పెళ్లి చేసుకున్న కొన్ని మంత్స్కే విడాకులు ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, మరి విడాకులు తీసేసుకున్నారా లేదు అంటే మరి ఫైనల్లో వచ్చిన ట్విస్ట్ ఏంటి, ఇదంతా కూడా స్టోరీగా తీసుకెళ్లారు. కానీ ఒక మంచి ఫీల్ గుడ్ మూవీలా అయితే ఎండ్ చేశారని చెప్పొచ్చు. ఇక మాళవిక మనోజ్ గారి క్యారెక్టరైజేషన్ కానీ లేదంటే మన హీరో గారి క్యారెక్టరైజేషన్ కానీ చాలా న్యాచురల్గా ఉంటుంది మూవీలో. కొన్ని కొన్ని సీన్స్ మాత్రం బాగా కనెక్టింగ్గా ఉంటాయి, మనకే ఒక్కొక్కసారి కోపం వస్తూ ఉంటుంది అనమాట. మొత్తంగా ఒక మంచి సినిమా చూసామన్న ఫీల్ అయితే మిగులుతుంది. ఇంతకీ ఎందులో ఉంది అంటే కనుక ఈ మూవీ జియో హాట్స్టార్లో అవైలబుల్గా ఉందండి. ఇంతకీ మూవీ నేమ్ ఏంటి అంటే కనుక ఆన్ పావం పొల్లతాతు. చూడకపోతే ఒకసారి చూడడానికి ట్రై చేయండి. మూవీ చూశాక ఇది నాకు అనిపించింది మాత్రమే, మరి మీకేమనిపించింది అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను మీ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Love you all.